జనరల్గా భారీ టార్గెట్ కళ్ల ముందు ఉంటే ఎవరైనా ఏం చేస్తారు? ముందు జాగ్రత్తగా ఆడుకుంటూ వెళ్ళి క్రీజ్లో కుదురుకున్న తర్వాత గేర్లు మార్చి దుమ్ము రేపుతారు. ఇదో స్టైల్. కానీ కింగ్ virat kohli స్టైల్ వేరే ఉంటుంది. నువ్వు పెట్టిన లక్ష్యం నా కళ్ల ముందు అసలు ఇది లక్ష్యమే కాదు అన్నట్లు బౌలర్లనే భయపెట్టేలా మొదటి బంతి నుంచి అటాక్ చేస్తూనే ఉంటాడు. నిన్న అదే చేశాడు. లక్నో విసిరిన 228 పరుగుల లక్ష్యాన్ని చేస్ చేసే క్రమంలో virat kohli batting మచ్చల పులి వేటను తలపించింది. ఆర్సీబీ ఇన్నింగ్స్లో ఏ ఓవర్ కూడా రన్ రేట్ 10కి తగ్గకుండా పరుగులు రాబడుతూనే ఉన్నాడు విరాట్. సాల్ట్ 30 పరుగులు చేయడంతో మంచి సపోర్ట్ లభించిన కోహ్లీ 30 బాల్స్ ఆడి 10 ఫోర్లు బాది 54 పరుగులు చేశాడు. ఈ సీజన్లో 13 మ్యాచ్లు మాత్రమే ఆడిన కోహ్లీకి ఇది 8వ హాఫ్ సెంచరీ అంటే అర్థం చేసుకోవచ్చు కోహ్లీ ఏ రేంజ్లో సీజన్లో విధ్వంసం సాగిస్తున్నాడో. ఈ సీజన్లో 147 స్ట్రైక్ రేట్తో ఇప్పటికే 602 పరుగులు చేసిన virat kohli ఓ సీజన్లో 600కు పైగా పరుగులు అత్యధిక సార్లు నమోదు చేసిన ఐపీఎల్ బ్యాటర్గాను, 8 హాఫ్ సెంచరీలు కొట్టిన తొలి బ్యాటర్గాను నిన్న రికార్డులు నెలకొల్పాడు. అంతేకాదు, నిన్నటి ఇన్నింగ్స్తో ఐపీఎల్లో 9000 పరుగులు పూర్తి చేసుకున్న విరాట్ ఆ ఘనత సాధించిన తొలి బ్యాటర్గా నిలుస్తూనే ప్రపంచ చరిత్రలో ఓ టీంకి అత్యధిక టీ20 పరుగుల కాంట్రిబ్యూషన్ ఇచ్చిన ఆటగాడిగాను మరే ఆటగాడికి అందనంత రేంజ్లో 9000 పరుగులతో టాప్లో నిలిచాడు. ఇన్ని రికార్డులతో పాటు కోహ్లీ నిన్న కొట్టిన హాఫ్ సెంచరీనే జితేష్ శర్మకు కొండంత ధైర్యాన్ని, చేస్ చేయగలనన్న కాన్ఫిడెన్స్ను కల్పించింది. అందుకే జితేష్ అద్భుతం చేసిన తర్వాత కృణాల్ పాండ్యాతో కలిసి డగౌట్లో చిన్న పిల్లాళ్లా గంతులేశాడు virat kohli. అనుష్క శర్మకు ఫ్లయింగ్ కిస్లు, జితేష్ శర్మకు హగ్గులతో తన ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు కింగ్.